Welcome to JP News.
Telugu Desam party వ్యవస్థాపకుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు జయంతి సందర్భంగా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచనలతో ఆ పార్టీ నాయకులు బుధవారం స్థానిక ఎన్టీఆర్ కాలనీలోని NTR విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్టీ రామారావు ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన నటుడిగా, తెలుగు ప్రజల పూజ్యమైన ఆరాధ్య దైవంగా, తెలుగు సమాజం యొక్క గర్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప వ్యక్తిగా, సంక్షేమానికి కొత్త మార్గాన్ని సుగమం చేసిన సామాజిక సంస్కర్త అని అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో పులుకొల్లు రాజేశ్వరరావు, మంకు ఆనంద్, ఇతర నాయకులు పాల్గొన్నారు.
నివాళులర్పిస్తున్నాం. అదే రకంగా జయంతి వేడుకలు ఘనంగా చేసినందుకు 6వ వార్డు ఇన్ఛార్జి, 6వ వార్డు యొక్క ప్రజల సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది.
నమస్కారం. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలైనటువంటి నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఈరోజు ఎన్టీఆర్ కాలనీ 6వ వార్డులో వెలసి ఉన్నటువంటి NTR విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా వెంకటగిరి నియోజక వర్గ విజయసింహం కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, అన్నగారి అభిమానులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి రామారావు గారి పుట్టినరోజు అంటే అందరికి కూడా పండగ వాతావరణం, పసుపుమయం. అదేవిధంగా అనాదిగా మహానాడు కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం అన్నగారి పుట్టినరోజు సందర్భంగా 3 రోజులు మహానాడు నిర్వహిస్తూ ఆ కార్యక్రమాలకు అందరూ హాజరై పలు రకాల తీర్మానాలు, అదేవిధంగా పార్టీ పటిష్టత, అదేవిధంగా పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎటువంటి కార్యక్రమం రూపొందించాలి, ప్రజలకు ఏ విధంగా సహాయపడాలి అనే విధంగా అందరూ కలిసికట్టుగా ఒకే జత కట్టి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ మహానుభావుని ఈరోజు స్మరించుకుంటూ 6వ వార్డు దగ్గర ఉన్నటువంటి విగ్రహం దగ్గర పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ సందుల్లో వినిపించిన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న ఎన్టీ రామారావు గారి 103వ వర్ధంతిని ఈ రోజు 103వ జయంతిని ఈ రోజు 6వ వార్డులో ఆయన విగ్రహం ముందు జరుపుకోవడం, అదేవిధంగా 6వ వార్డులో కూడా ఇంత బాగా కార్యక్రమం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉంది. నిన్న మా వైస్ చైర్మన్ చెప్పినట్టు నిన్న మహానాడుకి ఇక్కడి నుంచి అందరూ పోయినాం, బ్రహ్మాండంగా చేశారు. ఎన్టీఆర్ పుట్టినరోజుని మహానాడు దినాలుగా ప్రకటిస్తాం తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు దాకా ఏమేం పనులు చేసింది ప్రజలకి, ఇంకా ఏం చెయ్యాలా, ఏం సంస్కరణలు తీసుకురావాలా, పెద్దలంతా నిర్ణయించి కూర్చొని ఒక మేనిఫెస్టో తయారు చేస్తారు పార్టీకి. అదే ఈ పండుగ యొక్క గొప్పతనం. అన్న ఎన్టీ రామారావు గురించి తెలుసు మనందరికీ. ప్రజలే దేవుళ్ళుగా, సమాజమే దేవాలయంగా పార్టీని ఏర్పాటు చేశాడు. అటువంటి పార్టీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధి చేసింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ని. ఇప్పుడు ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసే దిశలో మన చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారు కూడా వాళ్ళ వంతు కృషి చేస్తున్నారు. అదేవిధంగా వెంకటగిరిని అభివృద్ధి చేసే బాధ్యత కురుగొండ్ల రామకృష్ణ గారు మళ్ళా మూడోసారి చేపట్టారు కాబట్టి ఆయన కూడా ఎంతో అభివృద్ధి చేయాలని ఆశతో ఉన్నారు. అదేవిధంగా అభివృద్ధి పదాల్లో నడిపిస్తారని ఈ రోజు అన్న పుట్టినరోజు సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు 29వ తేదీ మహానాడులో భాగంగా పెద్ద బహిరంగ సభ, అంటే కనీవిని ఎరగని స్థాయిలో 5 లక్షల మందితో రేపు మహానాడు బహిరంగ సభ నిర్వహించదలిచారు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో భాగంగా కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో 110 బస్సులు, అంటే దాదాపు బస్సులు 4000 మంది, అదేవిధంగా ప్రతి మండలానికి 40 నుంచి 50 కార్లు, అంటే దాదాపు 250 కారుల్లో రేపు బహిరంగ సభకు బయలుదేరి దిగ్విజయం చేస్తున్నాం. దానికి కూడా రూట్ మ్యాప్ ఇచ్చాం. ఏ వార్డు ఆ వార్డు ఇన్ఛార్జికి, ఆ వార్డు నాయకులకి వాళ్ళ బస్సు నెంబరు, డ్రైవర్ నెంబర్ ఇచ్చేసాం. ఎక్కడ భోజనం ఆపుకోవాలా, ఎక్కడ వాళ్ళ వాళ్ళ కంట్రోల్లో మొత్తం ఉదయం 7 గంటలకు బయలుదేరి మధ్యాహ్నం ఆడ భోజనం చేసుకొని బహిరంగ సభలో పాల్గొని మళ్ళా భద్రంగా తిరుగు ప్రయాణం వస్తుంది. తిరుగు ప్రయాణంలో కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం.